మాజీ మంత్రి పెద్దిరెడ్డి బాధితులంతా ఒక్కొక్కరుగా బయటకు వస్తున్నారు. ఆయన అనుచరులు మా భూములు లాక్కున్నారు. కొందరు పెద్దిరెడ్డికి సంబంధించి వారికి వందలాది ఎకరాల ప్రభుత్వ భూములు కేటాయించారన్న ఆరోపణలతో తోడు ప్రభుత్వ భూమిలో తన ఇంటి కోసం రోడ్డు వేయించుకుని గేటు పెట్టుకున్నారని ఇంకొందరు. ఇలా ప్రతిరోజు ఒక ఆరోపణ బయటకు వస్తూనే ఉంది. వీటన్నిటికీ తోడు మదనపల్లి సబ్ కలెక్టర్లో జరిగిన అగ్ని ప్రమాదం. మదనపల్లి సబ్ కలెక్టర్లో ప్రభుత్వ భూములు బదలాయిస్తూ జరిగిన పేపర్లు ఫైలుకు నిప్పంటించారని ప్రాథమికంగా ప్రభుత్వ అంచనాకు వచ్చింది. సిఐడి దీనిపై విచారణ చేయిస్తుండగా సీఎం చంద్రబాబు అధికారికంగా అసెంబ్లీలోనే ప్రకటించారు. ట్వంటీ టూ ఏ ఫైల్స్ దగ్ధం అయ్యాయి. ఇంత జరుగుతుంటే ఎవరు దోషి, ఎవరు నిర్దోషి అన్నవి ప్రభుత్వం కోర్టులు తేలుస్తాయి. కానీ తన పార్టీ కీలక నేతలు కావడంతో పెద్దిరెడ్డిని, ఆయన కొడుకు ఎంపీ మిథునరెడ్డిని జగన్ వెనకేసుకొచ్చారు. వారిద్దరూ చాలా మంచివారని కావాలనే వారిని అపార్థం చేసుకుంటున్నారు. వారు మంచివారు కాబట్టే ప్రజలు గెలిపించుకున్నారు. అంటే ఓడిపోయిన వారు మంచివారు కాదనే అర్థం. అయితే మొన్నటి ఎన్నికల్లో ఓడిన వారు తప్పు చేసినట్లే కదా. మరి వారందరినీ జగన్ దూరం పెట్టగలరా అన్న ప్రశ్నలు సహజంగానే ఉత్పన్నం అవుతున్నాయి. పైగా పుంగనూరులో గెలిచిన ప్రజలే ఇప్పుడు వారిని రాకుండా నిరసన తెలుపుకుంటున్నారన్నది జగన్కే తెలియదా అన్న ప్రశ్నలు కూడా ఉత్పన్నం అవుతున్నాయి. జగన్ సపోర్టు చేశారంటేనే మంచివారో చెడ్డవారో ప్రజలందరికీ తెలుసు. మొన్నటి ఎన్నికల్లో అమాయకుడు మంచివాడు ఓటు వేయించాడని ప్రచారం చేస్తే ప్రజలు కర్రకాల్చి వాత పెట్టిన సంగతి మర్చిపోయినట్లన్నారు అంటూ టీడీపీ నేతలు వ్యంగ్యంగా విమర్శిస్తున్నారు.